హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు కోర్ల పున్నం అంటే కుడుముల పండుగ అన్నమాట. అందుకే నేనైతే ఈరోజు కుడుములు చేశాను. ఇందులో పల్లీలు, బెల్లం ఏ చేశాను. ఇవి మనం పాతకాలపు వంట అన్నమాట. చాలా హెల్దీ. మనము పిల్లలకు కొంచెం అంటే బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు మనం ఈ పల్లీలతోని పల్లి పట్టి చేసి పెడతాం కదా, అలా తిన్నప్పుడు మీరు ఈ కుడుములు ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఇది ఇది పూర్తిగా చూసి మీ పిల్లలు కూడా చేసి పెట్టండి. అంద ఇవాళ అందరూ కుక్కలకి వేస్తారు కాబట్టి దీన్ని కుక్కల పండుగ అంటారు పల్లెటూరులో. అందుకే నేను ఈరోజు అయితే ఈ కుడుములు చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి తెలుసుకుందాం. కళాయి పెట్టుకొని కళాయిలో కొన్ని ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే లోపలి దాకా ఏగి పచ్చి వాసన అనేది పోతుందన్నమాట. ఈ పల్లీలు చూడండి, ఇట్లా మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మీకు పైన పొట్టు కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే ఇలానే మిక్సీ పట్టుకోవచ్చు. ఇట్లా చూడండి, ఇవి చల్లారనాలి. చల్లారేలోపు మనం పిండి అయితే కలుపుకుందాం. పిండి కలుపుకోవడానికి కొన్ని గోరువెచ్చని నీళ్ళు కాగబెట్టుకోవాలి. వేడి అంటే బాగా వేడి అవసరం లేదు, మామూలుగా కాలితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు నీళ్ళు అయితే గోరువెచ్చగా అయినాయి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసి కొంచెం బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మొత్తం కలిగేదాకా కలుపుకోవాలి. తర్వాత మనం మెచ్చబెట్టుకున్నాం కదా వాటర్, అవి కొన్ని పోసుకోవాలి. పోసుకొని ఇది మంచిగా ముద్ద లెక్క కలుపుకోవాలి. ఒక్కసారి మరిన్ని పోసుకోవద్దు, కొన్ని కొన్ని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మొత్తం ఈ విధంగా కలుపుకొని దీన్ని ఇప్పుడు మనం పక్కకు పెట్టుకుందాం. తీసుకొని మనం వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. వేయించుకొని దీన్ని బరకగా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం మొత్తం ఇలా తురుముకొని దీంట్లో మనం మిక్సీ కలుపు కట్టుకున్న పొడి పోసుకోవాలి. మొత్తం ఇది ఈ బెల్లం పల్లీలు కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం ఇది ఇలా కలుపుకొని దీన్ని మనం ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి. బియ్యం పిండి కలుపుకున్నాం కదా, మనం ఏ సైజులో చేయాలనుకుంటున్నామో కుడుములు ఆ సైజులో పిండిని తీసుకొని దాన్ని ఇలా నొక్కుకోవాలి. ఈ కుడుములు మన తాతమ్మలు నానమ్మల కాలంలో చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే చాలా తక్కువగా. మనం పట్టుకున్న పల్లీలోని బెల్లం ఇందులో పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని క్లోజ్ చేసుకోవాలి. కానీ చాలా బాగుంటుంది, చాలా హెల్దీ అనమాట. ఆయిల్ కాదు కదా, ఆవిరికి ఉడకబెడతాం కాబట్టి పిల్లలకు అప్పుడప్పుడు ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టండి. చాలా బలం పల్లీలు బెల్లం. చాలామంది బెల్లం తినడానికి పల్లీలు తినడానికి ఇష్టపడరు కదా, ఇలా చేసి పెడితే పిల్లలు తినేస్తారు. అన్నీ ఈ విధంగానే చేసి పెట్టుకోవాలి. అన్ని కుడుములన్నీ ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో వాటర్ పోసి ఈ ఇడ్లీ గిన్నెలు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఒక్కొక్కటి తీసి ఇందులో పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగానే మంచిగా పేర్చుకోవాలి. ఇలా కుక్కర్లో ఇలా పెట్టుకున్న తర్వాత మనం కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. కుడుములు అయితే మంచిగా ఉడికిపోయినాయి ఆవిరికి. ఇప్పుడు మనం ఇవి చల్లారబెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
పల్లీలు బెల్లం వేసినాం కదా, సూపర్ ఉంది. ఈరోజు కంటే రేపు ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.